మత్తయి సువార్త పద్నాలుగు అది ఇరవై ఎనిమిది నుంచి చదువుదామా? వీళ్ళు దోణిలో ఉన్నారు. యేసుక్రీస్తు నేల మీద నడుచుకుంటా వచ్చారు. వచ్చినప్పుడు రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచు వారి యొద్దకు వచ్చినప్పుడు ఆయన సముద్రం మీద నడుచు శిష్యులు చూసి తొందరపడి దయ్యం అనుకొని భయపడ్డారట. అప్పుడు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోండి, నేనేం చెప్పాడట. అప్పుడు పేతురు గారు, నేను కూడా నీళ్ళ నడుస్తాను, నడమంటావా అన్నప్పుడు కమాన్ అన్నాడట. దోణి దిగి నీళ్ళ మీద నడిచాడట. కానీ గాలిని చూసి పేతురు గారికి ఏం మొదలైంది? భయం మొదలైంది. అంటే మధ్యలో ఉన్న విశ్వాసం తుస్సుమన్నదనమాట. ఈయనకున్న విశ్వాసం ఏమైంది? పోయింది. మనం కూడా అంతే. ప్రారంభంలో మన విశ్వాసం ఎలా ఉంటుందో తెలుసా? అరే మనం అది చేయాలిరా, ఇది చేయాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలి, దేవునికి ఇది చేయాలి, అది చేయాలంటే ప్రారంభంలో. మధ్యలోకి వెళ్ళాక తుస్సుమంటారు, కనపడరేక మాయమైపోతారు. ఏమండి ఏరండి ఇన్ని మాటలు చెప్పారన్నారు అనుకోండి, ఆ మేము రాలేములేండి, ఎందుకులేండి, మమ్మల్ని వదిలేండి, మీకు నమస్కారం అండి అంటే వీళ్ళ విశ్వాసం ఏమైంది? అల్ప విశ్వాసం అయిపోయింది. అందుకే అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. అంటే మనం చచ్చిపోయేంత వరకు ధైర్యంగా దేవుని కోసం నిలబడమన్నాడు. మధ్యలో మనకున్న విశ్వాసం కూలిపోకూడదు అన్నాడు. దానికి పాఠం ఏంటయ్యా గొప్ప పాఠం అంటే పేతురు గారి జీవితం మనకి.